సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
అధికార పార్టీకి చెందిన మహిళా మంత్రి paritala sunitha ప్రాతినిధ్యం వహిస్తున్న రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశం గ్రాండ్ సక్సెస్ అయ్యింది. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు భారీగా ప్రజలు హాజరవడం గమనార్హం. ప్లీనరీలో మంత్రి పరిటాల సునీతపై రాప్తాడు నియోజకవర్గ సమన్వయకర్త topudurthi prakash reddy తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. విశాఖపట్నం ప్రాంతంలో ఇరవై ఆరు మంది నక్సలైట్లను ఎన్కౌంటర్ చేస్తే విప్లవ వీరులు ఎందుకు నోరెత్తలేదని మంత్రి సునీతను ఉద్దేశించి ప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. విప్లవాలను అమ్ముకున్నారని, ఆ ముసుగులో దౌర్జన్యాలు, దోపిడీలకు పాల్పడుతున్నారని ప్రకాష్ రెడ్డి ధ్వజమెత్తారు. తనను పిలిచి అక్కున చేర్చుకున్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజలకు సేవ చేస్తూ చేరువ కావాలని సూచించారని గుర్తు చేశారు. ఆయన ఆదేశాల మేరకే తాను నడుచుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. తాము అధికారంలోకి వస్తే ఒక రూపాయి ఖర్చు లేకుండా పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకొస్తామన్నారు. ప్రభుత్వానికి దమ్ముంటే గొల్లపల్లి రిజర్వాయర్కు నీళ్లు ఇవ్వాలని, అక్కడి నుంచి ఎగువగా మడకశిర బ్రాంచ్ కెనాల్కు నాలుగు లిఫ్ట్ల ద్వారా పంపింగ్ చేసి చూపించాలని ప్రకాష్ రెడ్డి సవాల్ విసిరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.